క్రీస్తు నామమున అందరికీ వందనములు. మనతో పాటు ఉండే తోటి సహోదరుడు తప్పు చేశాడో లేదో అనే అవగాహనే లేకుండా చెప్పుడు మాటలను నమ్మి మన సహోదరులకు తీర్పు తీర్చే విషయంలో చాలామంది ముందుంటారు. తమ చెడ్డ ప్రవర్తనను తాము సరిచేసుకోకుండానే ఎదుటివారిలో ఉన్న తప్పిదమ్ములను, పొరపాటులను ఎత్తి చూపించడానికి చాలా ప్రయత్నిస్తుంటారు. తాము చేసిన పాపాలను కప్పిపుచ్చుకుంటారే గాని ఎదుటివారికి తీర్పు తీర్చే విషయంలో అస్సలు వెనకాడరు. ఇలా ఎన్నో ద్రోహకార్యాలు చేసి ఎదుటివారికి తప్పుడు తీర్పు తీర్చేవారు తమ మరణాంతరం క్రీస్తు రాకడలో తమకు దేవుడు దూతలేదుట న్యాయమైన తీర్పు తీరుస్తాడనే విషయాన్నే మర్చిపోతున్నారు. ఈ లోకంలో ఉన్న న్యాయవాదుల ఎదుట అబద్ధ సాక్ష్యాలు చెప్పి తప్పుడు ఆధారాలతో ఎదుటివారికి తీర్పు తీర్చవచ్చేమో గాని నీతి న్యాయములకు కర్త అయిన దేవుని ఎదుట ఎటువంటి అబద్ధ సాక్ష్యాలు చెప్పడానికి గాని తప్పుడు ఆధారాలు చూపించడానికి గాని అవకాశం ఉండదు. ఎందుకంటే ఆయన నీతి న్యాయములు జరిగించు దేవుడు, ఆయన అన్యాయస్తుడు కాదు. కాబట్టి మనం తీర్చు తీర్పు ప్రకారమే మనకి కూడా తీర్పు తీర్చబడుతుందని జ్ఞాపకం ఉంచుకొని ఎదుటివారికి తీర్పు తీర్చు విషయంలో తొందరపడక క్రీస్తు చెప్పిన మాటను గుర్తు చేసుకొని మరణాంతరం తీర్పు తీర్చబోయే దేవునికి భయపడి జీవిద్దాం.